దివ్యాంగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. ప్రభుత్వానికి తోడు సుదీక్ష ఫౌండేషన్ వంటి సంస్థలు కూడా ముందుకు వచ్చి దివ్యాంగులకు, పేదలకు ఉచితంగా ట్రైసైకిల్స్, కృత్రిమ కాళ్లు పంపిణీ చేయడం ముదావహమని అన్నారు. ఫౌండేషన్ నిర్వాహకులు బండ్లమూడి బసవేశ్వరరావు భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆకాంక్షించారు.
విజయవాడ లెనిన్ సెంటర్లోని అంబెడ్కర్ భవనంలో సుధీక్షణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 36వ కృత్రిమ కాళ్ళు, కాలిపర్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగుల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని ఎమ్మెల్యే ఉమామహేశ్వరరావు తెలిపారు. వినికిడి లోపం ఉన్నవారికి ఉచిత చెవిటి మిషన్లు, వీల్ చైర్లు, చదువుకునే వారికి ల్యాప్టాప్లు, అంధులకు బ్రెయిలీ సెల్ ఫోన్లు అందిస్తున్నామని తెలిపారు. అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవం సందర్భంగా తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చదువుకునే మరియు ఉద్యోగాలు చేసే దివ్యాంగ పిల్లలకు ఉచితంగా స్కూటీలు, 3 వీలర్ స్కూటీలు ఇస్తున్నారని వెల్లడించారు. గత 18 నెలల్లో కేవలం పెన్షన్ల కోసమే 50,000 కోట్లు ఖర్చు చేశామని, పేదలు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు భద్రత, భరోసా ఇస్తున్నామని తెలియజేశారు.
అలాగే వినికిడి లోపమున్న మా దివ్యాంగ సోదరులకి ఉచితంగా చెవిటి మిషన్లు ఇస్తున్నాం. అలాగే వీల్ చైర్లు ఇస్తున్నాం. వాళ్ళకి అన్ని రకాలుగా చదువుకునే వాళ్ళకి ల్యాప్టాప్లు ఇస్తున్నాం. బ్లైండ్ పీపుల్కి బ్రెయిలీ సెల్ ఫోన్లు ఇస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ తుమ్మలపల్లి క్షేత్రయ కళాక్షేత్రంలో అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసి చదువుకునే దివ్యాంగ పిల్లలకి, ఉద్యోగాలకు వెళ్ళే పిల్లలకి స్కూటీలు, 3 వీలర్ ఉన్నటువంటి స్కూటీలు వాళ్ళకు ఉచితంగా ఇస్తున్నాం. 6,000 రూపాయలు పింఛను ఉదయం 6 గంటలకే ఇంటికి వెళ్ళి ఇస్తున్నాం. అన్ని రకాలుగా 10,000 రూపాయలు పింఛను బెడ్ రిడెన్ పేషెంట్లకి, 15,000 రూపాయలు తలసీమియా పేషెంట్లకి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పథకాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అమలవుతూ ఉన్నాయి. ఒక్క పింఛన్ల మీదే గత 18 నెలల్లో 50,000 కోట్లు ఖర్చు పెట్టాం.
అనంతరం ఫౌండేషన్ నిర్వాహకులు బండ్లమూడి బసవేశ్వరరావు మాట్లాడుతూ వరల్డ్ డిజబిలిటీ సందర్భంగా సుధీక్షణ ఫౌండేషన్ మరియు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు, పేదలకు ఉచితంగా ట్రైసైకిల్స్, కృత్రిమ కాళ్ళు, చేతులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. విజయవాడలో ప్రతి సంవత్సరం ఏప్రిల్, డిసెంబర్లో రెండుసార్లు 200 మందికి పైగా ఉచిత కృత్రిమ కాళ్ళు అందచేయటం, వైద్య శిబిరాలను నిర్వహించడం సంతోషదాయకమన్నారు. సుధీక్షణ ఫౌండేషన్ మరియు ఎన్టీఆర్ ట్రస్ట్ సంయుక్త సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది రోగులు వైద్య సేవలు పొందారని చెప్పారు.
ఈ ఉచిత ఆర్టిఫిషియల్ లెగ్స్ను అందజేయటము, అంతేకాకుండా వైద్య శిబిరాలను కండక్ట్ చేయటము ఎంతో హర్షదాయకము. ఈ వైద్య శిబిరంలో దగ్గర దగ్గరగా 200 మంది రోగులు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవటము, దానికి సంబంధించిన మందులను పంపిణీ చేయటము మన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు సుధీక్షణ ఫౌండేషన్ సంయుక్త సహకారంతో ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేయటం జరిగింది. ఈ విధంగా గవర్నమెంట్ కూడా ఎంతో తోడ్పాటుతోటి దివ్యాంగులకి ముందంజతోటి వాళ్ళకి స్కూటీస్ అందజేయటము, అంతేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి పెన్షన్స్ కూడా ఎక్కువ 6,000 రూపీస్ అందజేయటం అనేది చాలా హర్షదాయకము. ఈ విధమైనటువంటి శిబిరానికి వచ్చినటువంటి రోగులందరినీ అభినందించడం జరుగుతుంది.